Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించిన విషయం మనందరికీ తెలుసు. ఈ కేసు ఇప్పుడు క్లైమాక్స్లో ఉంది. ఈ కేసుకు సంబంధించిన రిపోర్టును ఆల్రెడీ యాంటీ కరప్షన్ బ్యూరో సిద్ధం చేసింది. త్వరలోనే, అత్యంత త్వరలోనే ప్రభుత్వానికి ఆ నివేదికను సమర్పించబోతున్నారు. ఏసీబీ సమర్పించబోతుంది. దీంట్లో పాయింట్స్ ఏంటంటే, ఒకటి కీలకంగా ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన అగ్రిమెంట్స్, అంటే ఫార్ములా ఈకి సంబంధించిన కంపెనీతో జరిగిన అగ్రిమెంట్స్ కావచ్చు, అట్లాగే హెచ్ఎండిఏ నుంచి హెచ్ఎండిఏ బోర్డు ద్వారా జరిగిన చెల్లింపులు, ఈ ఇష్యూస్ అన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అలాగే ప్రాసిక్యూషన్ విచారణకు ప్రభుత్వ అనుమతిని ఏసీబీ అధికారులు కోరే అవకాశం ఉన్నట్టుగా కూడా కథనాలు వస్తున్నాయి. ఈ మేరకు అంటే ఇది ఎప్పుడు 2023 ఫిబ్రవరిలో సీజన్ 9 జరిగింది. 23 ఫిబ్రవరిలో సీజన్ 3, సీజన్ 9 అంటారు దాన్ని, సీజన్ 9. ఓకే, సీజన్ 9. ఆ తర్వాత సీజన్ 10 వచ్చేసి వీళ్ళు ఎప్పుడంటే పెట్టుకున్న షెడ్యూల్ 2024 ఫిబ్రవరి 10 ఇది తలపెట్టారు సీజన్ 10. ఈలోగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీంట్లో జరిగిన గోల్మాల్ ఏంటంటే 54 కోట్ల 89 లక్షల రూపాయలు దుర్వినియోగమైనట్టు Municipal Administration and Urban Development Authority December 19న, అంటే 2024 డిసెంబర్ 19న వాళ్ళు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు కేసు విచారణ జరిగింది. ఇందులో హెచ్ఎండిఏకి సంబంధించిన అప్పటి అధికారులు, అట్లాగే అప్పుడు మున్సిపల్ మంత్రిగా పనిచేసిన ktr, వీళ్ళందరినీ కూడా విచారణ జరిపింది. ఎవరు? ఏసీబీ టీం విచారణ జరిపింది. ఈ దర్యాప్తులో వీళ్ళు చెప్తున్న ఏంటంటే ఆల్మోస్ట్ 54 crores and 89 lakhs, 59 crores, 54 crores ఇవి దుర్వినియోగమయ్యాయి. అంటే ప్రజాధనం దుర్వినియోగమైంది అన్న బేస్ పైన కేసు నమోదు చేశారు ఏసీబీ. ఈ కేసులో చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. దీంట్లో ఇంకొకటి కూడా ఏంటంటే ఈ కేసు అంటే ఫార్ములా ఈ రేసు నిర్వహణకు సంబంధించి గ్రీన్ కో కంపెనీ ఏదైతే ఉందో అది కూడా కొన్ని అంటే ఈ మనీ లాండరింగ్ కేసు కూడా దీంట్లో వచ్చేసింది. మనీ లాండరింగ్ సంబంధించిన ఇష్యూ కూడా ఈ కేసులో వచ్చింది. ఏసీబీ నుంచి రిపోర్ట్స్ అని వాళ్ళు మనీ లాండరింగ్ యాక్ట్ కింద వాళ్ళు తీసుకున్నారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఈడీ అధికారులు కూడా వీళ్ళందరినీ విచారణ జరిపింది. ఈ కేసుతో ముడిపడి ఉన్న వాళ్ళందరినీ కూడా అప్పుడు హెచ్ఎండిఏ సంబంధించిన అధికారులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు. సో అప్పుడు ఇది ఏంటంటే అప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. అంటే ఎన్నికలకు సంబంధించిన మనం ఏమంటాము, ఆ నిబంధనలు ఏవైతే ఉంటాయో ఎన్నికల నిబంధనలు ఆల్రెడీ అమల్లో ఉన్నాయి. So model code of conduct అమల్లో ఉన్నప్పుడే జరిగింది. Model code of conduct ఉన్నప్పుడు ఇటువంటి చెల్లింపులు కానీ ఇటువంటి వ్యవహారాలు కానీ జరగడానికి లేదు. సో దీనికి క్యాబినెట్ ఆమోదం లేదని కూడా గతంలో వార్తలు వచ్చాయి. ఆ మేరకు అది ధృవీకరణ కూడా జరిగింది. సో క్యాబినెట్ ఆమోదం లేదు. మున్సిపల్ మంత్రిగా ktr ఆయన అప్పటి మున్సిపల్ కార్యదర్శి ఉన్నతాధికారి అరవింద్ కుమార్కు ఆయన చెప్పడం, ఆయన వెంటనే ఈ చెల్లింపులకు సంబంధించిన ప్రాసెస్ని పూర్తి చేయడం, ఇవన్నీ జరిగిపోయాయి. అంటే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తామే అధికారంలోకి వస్తామనే ఉద్దేశంతో ఇది దీన్ని మూవ్ చేశారు. ఈ 54 క్రోర్స్ని మూవ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ 54 క్రోర్సే అని చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది మాట్లాడుతూ వచ్చారు సోషల్ మీడియాలో అక్కడిక్కడ. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే అది 54 కోట్ల, 4 కోట్ల లేకపోతే కోటి రూపాయల అని కాదు, 10 లక్షలైనా సరే ప్రజాధనం దుర్వినియోగం అయిందా కాలేదా అనేది ఇక్కడ పాయింట్. ప్రజాధనం దుర్వినియోగం అయింది అని కనుక ఒకవేళ ఈ కేసు విచారణలో దర్యాప్తులో తేలితే ఈ కేసులో ఉన్న నిందితులకు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ కేసులో నిందితులైన ktr కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, మరెవరైనా కావచ్చు, వీళ్ళందరూ బోనెక్కవలసిన పరిస్థితి రావచ్చు. సో ఏసీబీ రిపోర్టు ఏమి ఇవ్వబోతుంది అన్న దానిపైన ఇప్పుడు ఉత్కంఠ కొనసాగుతోంది. ఆ రిపోర్టులో ఏ ఏ అంశాలు రాబోతున్నాయి, ఏ ఏ అంశాలపైన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి వాంగ్మూలాలు సేకరించారు, టోటల్గా అందరూ ఆ నిందితులందరూ ఇచ్చిన వాంగ్మూలాలను క్రోడీకరిస్తూ వచ్చిన అవుట్పుట్ ఏంటి, దీన్ని బట్టి ఆ రిపోర్ట్ ఉండే అవకాశం ఉంది. ఆ రిపోర్టును బేస్ చేసుకుని మళ్ళీ కోర్టు ఒక డిసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. Thank you very much.